నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. రండి, మార్చి 14వ తేదీన ఉత్సవం జరుపుకుందాం. సేనా సిద్ధమా? మార్చి 14న పిఠాపురంలో నిర్వహించే జనసేన ఆవిర్భావ దినోత్సవ సభ పోస్టర్ను ఆవిష్కరించారు. పెందుర్తి నియోజకవర్గం పరిధి సుజాతనగర్ జనసేన పార్టీ క్యాంపు కార్యాలయంలో జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు మార్చి 14వ తేదీన పిఠాపురంలోని చిత్రాడ గ్రామంలో జరగబోయే జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ మహోత్సవ కార్యక్రమంలో జనసేన పార్టీకి చెందిన ప్రతి కార్యకర్త వేడుకల్లో పాల్గొనవలసిందిగా పిలుపునిచ్చిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ, జనసేన జెండా మోసి గెలుపు కోసం కృషి చేసిన వారికి గుర్తింపు ఇవ్వడానికి నిర్వహించే పండుగే పిఠాపురంలో ఈ నెల 14 నిర్వహించే జనసేన ఆవిర్భావ దినోత్సవం అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా పిఠాపురంలో జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేసి మరోసారి జనసేన పార్టీ శక్తిని నలుమూలలా విస్తరింపజేయాలన్నారు. అనంతరం జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం పోస్టర్ను జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పంచకర్ల ప్రసాదరావు, 77వ వార్డు కార్పొరేటర్ బొట్టు సూర్యకుమారి, మండల పార్టీ అధ్యక్షులు కోరుపోల రామానాయుడు, వబ్బిన శ్రీకాంత్, మోటూరు సన్యాసినాయుడు, సిరిపురపు నాయుడు, ఇందల రమణ, అయితే సింహాచలం నాయుడు, పిల్లా శివకృష్ణ, కాకిబాబు, గవర సోమశేఖర్, పార్వతి, కంచిపాటి మధు, డిబిఎల్ నాయుడు, మజ్జి సూరిబాబు, ఆదిబాబు, జుత్తాడ శ్రీను, ఉగ్గిన రాము, ఆర్ఎస్ నాయుడు, అయితే శ్రీను, కరణం నర్సింగ్, కేఎన్ఆర్, బల్రెడ్డి అప్పారావు, రామకృష్ణ మరియు పెందుర్తి నియోజకవర్గం జనసేన పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.